Welcome to our channel. నాలుగు మహాయోగాలతో ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. మిథునం, కన్యా, వృషభం, వృశ్చిక, మీనరాశుల వారికి నాలుగు మహాయోగాలు కలుగుతాయి. ఈ యొక్క యోగాల వలన ఆర్థిక లాభాలు, ఉద్యోగ అవకాశాలు, ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఏకంగా నాలుగు మహాలు యోగాలు చోటు చేసుకుంటాయి. ఇది ముఖ్యంగా మహాభాగ్య యోగాలు. చంద్రుడు కన్యారాశిలో సంచారం చేస్తున్నప్పుడు అత్యంత ప్రభావవంతమైన గజకేసరి యోగము, చంద్రమంగళ యోగము, చంద్రబుధుల పరివర్తన యోగము కలుగుతూ ఉన్నాయి. అంతేకాక కర్కాటక రాశిలో రవి బుధుల కలయిక వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ యోగము వృషభం, మిథునం, కన్యా, వృశ్చిక, మకర, మీనరాశుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. మూడు రోజుల్లో తీసుకునే ఆదాయ వృద్ధి సంబంధమైన ప్రయత్నాలు, నిర్ణయాలు సమీప భవిష్యత్తులో తప్పకుండా లాభాలు ఇస్తాయి. వృషభ రాశి వారికి పంట పండుతుంది. ఆదాయాన్ని వృద్ధి చేసుకోవడానికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేపట్టి కొత్త పుంతలు తొక్కించడానికి ఇది సరైన సమయము. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాలు అంచనాలకు మించి లాభిస్తాయి. వివాదాల్లో ఉన్న ఆస్తి మీకు దక్కుతుంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. కొద్ది ప్రయత్నంతోనే విదేశీ సంపాదన అనుభవించే యోగము తప్పకుండా కలుగుతుంది. మిథున రాశి వారికి నాలుగు మహాభాగ్య యోగాల వలన ఆదాయం ఎప్పటికప్పుడుగా పెరిగి వృద్ధి చెందుతుంది. ఈ యొక్క యోగాలు రాజపూజ్యాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్ విపరీతంగా లాభించడంతో పాటు ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పట్టడం ఖాయం. వివాహం నిశ్చయం అవుతుంది. ఉద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. కన్యారాశి వారికి నాలుగు మహాయోగాలు రాశ్యాధిపతి బుధుని సంబంధం ఉండటం వల్ల ఈ రాశి వారికి విపరీత రాజయోగాలు ఏర్పడతాయి. మహాభాగ్య యోగాలు కలుగుతాయి. ఉద్యోగంలో అధికార యోగం కలుగుతుంది. జీతభత్యాలు అంచనాలు మించి పెరుగుతాయి. మరింత మంచి ఉద్యోగాల్లోనికి మారడానికి కూడా అవకాశం ఉంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు వస్తాయి. వృత్తి వ్యాపారాల లాభాలు అంచనాలకు దాటుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీల వల్ల ఊహించని ధనలాభం కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి యొక్క నాలుగు మహాభాగ్యాల వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. షేర్లు, ఆర్థిక లావాదేవీలు, లాటరీల వృద్ధి చెందుతుంది. భారీ జీతభత్యాలు హోదాల్లో హృదయంగా పెరుగుతుంది. విలువైనటువంటి పరిష్కారంతో ముందడుగు వేస్తారు. మకర రాశి వారికి యొక్క యోగం వల్ల అత్యధికంగా లబ్ధి పొందే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధి చెందుతుంది. ఏ ప్రయత్నం చేపట్టినా విజయం సాధిస్తారు. అనేక వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. అవకాశాలు లభించడం వల్ల ముఖ్యమైన అవసరాలు తీరడంతో పాటు ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. సొంత ఇంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగంలో తప్పకుండా ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతి కలుగుతుంది. మీనరాశి వారికి అనుకూల స్థానాల్లో నాలుగు గ్రహాలు ఉండటం వల్ల రాజయోగాలు, రాజపూజ్యాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా హోదా స్థాయి పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.